ఓం నమ శివాయ. గుంటూరుకి దగ్గరలో పెద్దకాకాని అనే ఊరు ఉంది. పెద్ద కాకానిలో శ్రీ భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి ఆలయం ఉంది. పెద్ద కాకానిలో ఉన్న శివాలయానికి గుంటూరు నుంచి, విజయవాడ నుంచి భక్తులు శివ దర్శనార్థమై వస్తూ ఉంటారు. అసలు ఆ ఊరికి పెద్ద కాకాని అనే పేరు ఎలా వచ్చింది అని అంటే, అసలు ఆ ఊరు పేరు పెద్ద కాకాని కాదు, కాకాని. దీని వెనుక ఒక కథ ఉంది. ఆ కథ మనం స్థల పురాణం ద్వారా తెలుసుకోవచ్చు. అక్కడ ఒకానొకప్పుడు భారద్వాజ మహర్షి యజ్ఞం చేస్తున్నారు. యజ్ఞం చేస్తూ హవిస్సుని అగ్నిహోత్రంలోకి సమర్పిస్తున్నారు. అప్పుడు ఎక్కడి నుంచి వచ్చిందో ఒక కాకి వచ్చి యజ్ఞగుండం మీద వాలి ఆ హవిస్సుని పట్టుకొని తినేసేది. ఎన్నిసార్లు కాకిని తరిమివేసినా వెళ్ళేది కాదట. అది చూసి భారద్వాజ ఋషి ఇతర ఋషులను అడగగా, ఏమిటి ఈ కాకి వస్తోంది, కాకి అసలు ముట్టుకోకూడదు కదా, ఈ కాకి ఎక్కడి నుంచి వస్తుంది అని అడిగారట. అప్పుడు ఆ కాకి మనుష్య భాషలో, నేను కాసురుండను, ఒక రాక్షసుడిని, ఒక ఋషి శాపం వల్ల ఇలాంటి జన్మ నాకు సంభవించింది. మీరు ఈ యజ్ఞం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో దానికి 1000 రెట్లు ఫలితం రావాలి అంటే నదీ జలాలతో, సముద్ర జలాలతో నన్ను అభిషేకించండి. అలా అభిషేకిస్తే ఒక మంచి రూపం నాకు సంప్రాప్తిస్తుంది అని పలికి. అప్పుడు భరద్వాజ మహర్షి ఆ కాకిని అలా అభిషేకించారు. అలా అభిషేకిస్తే కావు కావు అంటూ తిరిగి ఆ కాకి ఆ రూపాన్ని విడిచి మంచి రూపాన్ని పొందింది. ఆ పుణ్యాన్ని ఋషికి దారపోసింది. అలా కాకా అంటూ కాకి తిరిగిన క్షేత్రం కాబట్టి ఆ ఊరికి కాకాని అనే పేరు వచ్చింది. ఆ క్షేత్ర మహత్యం ఏమిటంటే, బిడ్డలు లేక జీవితంలో అలమటించేవారు ఒక 40 రోజులు మండల దీక్ష తీసుకుంటారు. అక్కడ రావి చెట్టు, వేప చెట్టు కలిసిపోయి ఉంటాయి. ఈశాన్యంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు నాగేంద్ర స్వామి రూపంలో దర్శనమిస్తారు. స్వామివారి చుట్టూ ప్రతిరోజు 108 ప్రదక్షిణలు చేస్తూ పొంగలి వండుకొని తింటూ 40 రోజులు మండల దీక్ష పాటించిన వారికి ఈశ్వరానుగ్రహంతో సంతానం కలిగిన వారు ఎంతోమంది ఉన్నారు. సర్వం శివార్పణమస్తు. ఓం నమ శివాయ.